తక్కువ ఉందా ఏ లోన్ రావటం లేదా అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్ కి కాల్ చేయండి నమస్తే వెల్కమ్ టు మరం జీవి నేను మీ ప్రియాంక దువ్వాడ శ్రీనివాస్ కి సంబంధించిన ఇష్యూ ఏదైతుందో రోజుకొక కొత్త మలుపు తిరుగుతుంది ఇదే నేపథ్యంలో దువ్వాడ శ్రీనివాస్ తో రిలేషన్ లో ఉన్న మాదిరి ఎవరైతే ఉన్నారో నిన్న కారు అతి వేగంతో పోనిచ్చి తనకు తాను యాక్సిడెంట్ చేసుకున్నట్టు ఆమె చెప్తుంది ఇదే నేపథ్యంలో మాదిరి అడ్వకేట్ అయిన ఆజాద్ గారు వాణికి వాణికి నోటీసులు అయితే పంపించారు అసలు ఈ నోటీసులు ఎందుకు పంపించారు దేనికోసం ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఆజాద్ నడి తెలుసుకుందాము అలానే ఈ రోజు మనతో పాటు మా పొలిటికల్ ఎడిటర్ అండ్ సీనియర్ జర్నలిస్ట్ కట్ట కార్తిక్ గారు కూడా ఉన్నారు వారితో కూడా మాట్లాడదాం నమస్తే ఓకే ఏంటి సార్ మాధురి దగ్గర నుండి అంటే వాణి గారికి నోటీసులు పంపించినట్టు తెలుస్తుంది అసలు ఏంటి ఈ నోటీసులు ఏంటి ఒకటండి ఇప్పుడు వాణి గారు ఎవరైతే ఉన్నారో ఆమె ఏంటంటే ఆ ఈమె మాధురి వాళ్ళ యొక్క పిల్లల గురించి ముఖ్యంగా వాళ్ళు మైనస్ అండి మైనస్ ఉన్నారు ఎవరైతే ఉన్నారో ఒక టెన్ ఇయర్స్ ఎయిట్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ చిన్న పిల్లలు సో వాళ్ళ గురించి డిఎన్జే టెస్ట్ చేయించాలని చెప్పేసి అలాగే కొన్ని మాటలు ఆమె మాట్లాడటం జరిగింది అంటే ఇక్కడ అంటే మాకు రాజకీయానికి ఎలాంటి సంబంధాలు లేవు గానీ ఆమె డిఎన్జె టెస్ట్ చేయమని చెప్పి చిన్నపిల్లలు అట్ అయ్యారని చెప్పి నిన్న నాకు ఫోన్ మాట్లాడారు సో చిన్నపిల్లలు అట్ అయ్యారండి ఆ అందరు పిల్లలు అడుగుతున్నారు ఏంటి మీ అమ్మగారు ఇట్లా ఇట్లా మాట్లాడారు తర్వాత ఆమె చిన్న చిన్న పిల్లల విషయంలో కూడా చాలా బాధపడతాం సో పిల్లల విషయంలో జరిగింది ఏంటి సో పెద్దల వ్యవహారం అనేది సంబంధం లేదు కానీ పిల్లలు అనేది పిల్లలను బయటకు లాగటం కూడా కరెక్ట్ కాదు దానికి సంబంధించి మేము డిఫర్మేషన్ నోటీస్ ఒకటి పంపడం జరిగింది అలాగే చైన్ రేజ్ ఫోర్ ఏదైతే ఉందో దాంట్లో కూడా మేము కంప్లైంట్ చేయడం జరిగింది ఎందుకంటే ఆమె ఆమె యొక్క ఓట్ సేవ అయితే వెనక్కి తీసుకోవాలి అలాగే అంటే ఇక్కడ టిఎన్జె టెస్టు చేయించడం అలాంటిదాకా పెద్ద ప్రొసీజర్ అండి కోర్టు పర్మిషన్ ఇచ్చుకోవాలి సుప్రీం కోర్టు అనేక ఆంక్షలు కూడా పెట్టడం జరిగింది టీఎన్జే సంబంధించి సో అది లీగల్ పరిభాషలో కూడా అది వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ ముఖ్యంగా చైల్డ్ రైట్స్ ఏవైతే ఉన్నాయో అంటే చిన్నపిల్లల హక్కులకు సంబంధించిన విషయం ఏదైతే ఉందో ఆ దానికి సంబంధించి అది కూడా వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ వస్తాయి సో దానిపై లీగల్ గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది అలాగే జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము మాములుగా అంటే చిన్నపిల్లల విషయంలో వన్ జీరో నైన్ ఎయిట్ వన్ చైల్డ్ వెల్ఫేర్ సంబంధించి సో వన్ జీరో నైన్ ఎయిట్ కూడా జరిగింది సో అంటే పిల్లల విషయం ఓకే పెద్దల మధ్య మీడియా అనేది వదిలేదాం కాబట్టి చిన్నపిల్లలు రాగటం అందుకు అందులో ముఖ్యంగా మనకేంటంటే చిన్నపిల్లల విషయంలో అనేక చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి సో ఇంటర్నేషనల్ చైల్డ్ రైట్స్ ఫోరం అలాగే యూనివర్సల్ డిక్లరేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ లో కానీ చిన్నపిల్లల విషయంలో అనేక రకాల ఆంక్షలు రావడం జరిగింది సో దానికి సంబంధించి క్రైమ్ చిన్న చిన్నపిల్లలకు సంబంధించి మాట్లాడటం ముఖ్యంగా మైనర్ గుర్తుపెట్టుకుంటారు మైనర్ మైనర్ పిల్లల గురించి మాట్లాడటం

ప్రవర్తించడం కర్ర తీసుకుని రాడ్ తీసుకొని కొట్టడానికి రావడం బూతులు తిట్టడం ఇది కూడా నేరమే కదా మరి దీనికి సంబంధించి అంటారు మరి శ్రీనివాస్ చేశారు మాధురి చేశారండీ అంటే ఒక అడ్వకేట్ గా నేను ఒక అడ్వకేట్ గా అడుగుతున్నాను అది తప్పేనా కంప్లైంట్ ఇచ్చారండి అమ్మా ప్రియాంక గారు చెప్తారా డైవర్షన్ అందుతున్నాము మేము ఏంటంటే మా క్లైంట్ మా క్లయింట్ ఎవరైతే మాధురి ఉన్నారో వాళ్ళు మైనర్ పిల్లలు నేను చెప్పేది అది ఇప్పుడు మైనర్ పిల్లల విషయంలో ఈ యొక్క రాజకీయాలు కానీ అంటే మీకు చట్టం గురించి చెప్తారు ఇక రాజకీయాలు కానీ అలాగే ఏదైనా పెద్దల మధ్య జరిగిన వ్యవహారాలు ఇవన్నీ కూడా పిల్లలు అర్థం అయ్యే రైట్ అయితే మనకు లేదు ఇక్కడ మైనర్స్ కి సంబంధించిన చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయి ప్రభుత్వం కూడా దాని మీద చాలా సీరియస్ ఉంది ఇంకా ఒక మానవతా హృదయంగా కూడా చెప్తున్నాం ఇప్పుడు మీకు తెలియదు ఏమంటారు క్రమంలో పెద్దల పెద్దలు వంద జరగనివ్వండి పిల్లల విషయంలో చేయకూడదు ఓకే అది పక్కన పెట్టండి ఇక మీరు అంటే కామన్ గా మీరు అడిగే ప్రశ్న ఏంటి ఆ వాసు గారు ఆయన ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యే గారు వాళ్ళ పిల్లల మీద అదే మనం చూస్తా ఉన్నాం పిల్లల మీద ఎగబడతారు కొడతానికి ప్రయత్నం చేశారంటే అది కంప్లైంట్ చేశారని కంప్లైంట్ చేశారు అది ఎఫ్ఐఆర్ నమోదు అయింది ప్లస్ ఈయన కూడా కంప్లైంట్ చేశారు దానికి సంబంధించి నిన్న ఒకటి లీగల్ నోటీస్ ద్వారా పంపించడం కూడా జరిగింది శ్రీనివాస్ గారు వాళ్ళ భార్యకి ఇది కిరణ్ రెస్పాన్స్ అని చెప్పి వస్తుందని చెప్పేసి ఒక లీగల్ నోటీస్ కూడా పంపించారు యాక్చువల్ నిన్న సండే కదా మనం పంపించారు వారు మరి ఈ రోజు రీచ్ అవుతున్నాము నా నిన్న సండే అవ్వడం వల్ల కొంచెం మాకు గ్యాప్ వచ్చింది అది నోటీస్ కూడా పంపించడం జరిగిందండి ఆమెకి తర్వాత పక్షపా ఇద్దరు కూడా ఫిర్యాదు చేసుకున్నారు పోలీస్ వారు ఎంక్వైరీ చేసి వీళ్ళిద్దరికి ఎఫ్ఐఆర్ కట్టినట్టున్నారు ఇద్దరి మీద యాక్షన్ తీసుకుంటారు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది ఆజాద్ గారు ఇక మీ క్లయింట్ కి సంబంధించి మరో ప్రశ్న ఏంటి అంటే కదిక ప్రియాంక ఇక్కడ నేను అడదలుసుకుంది ఆజాద్ గారు చెప్పినట్టు సరే ఆయన చే వాళ్ళు ఏదో తప్పు మాట్లాడారు తప్పు మాట్లాడి దానికి నోటీస్ పంపించారు అంతా ఓకే సరే కానీ వంద మాటల్లో ఒక మాట తూడి ఉండొచ్చు డిఎన్ఐటిస్ అడిగి ఉండొచ్చు అది తప్పుగా వచ్చి దానికి నోటీస్ పంపించి ఉండొచ్చు కానీ ఇక్కడ మొత్తం విషయం ఏంటంటే మాధురి వర్సెస్ వాణి మధ్యలో శ్రీనివాస్ ఇది నడుస్తాను కదా ఇప్పుడు ఎవరి భార్య ఎవరు కాదు ఇది సమాజం మొత్తం చూస్తా ఉంది కాకపోతే వాళ్ళకున్న ఏకైక విషయం ఏంటంటే ప్రెస్ మీట్ లో కూడా మాధురి కానీ శ్రీనివాస్ గాని ఒకటి రెండు సార్లు చెప్తుంది ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పు ఉంది ఇద్దరు అడల్ట్స్ ఎలాంటి అడల్టరీ సంబంధం పెట్టుకున్నప్పటికీ కూడా అది చట్టబద్ధమైంది కాబట్టి ఆ చట్టబద్ధమైన చట్టబద్ధమైనదాన్ని మేము ఫాలో అవుతున్నాం అనేది యాక్చువల్ గా వివాహితర సంబంధాల మీద పెద్ద ఎత్తున గొడవ నేపథ్య నేపథ్యంలో వ్యభిచారంకి అడల్టరీ సంబంధాలకి డెఫినేషన్ ఇచ్చిన క్రమంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఒక తీర్పుని కుటుంబ సంబంధాలని పాడు చేసే రకంగా వాడుకోవటం అనేది తప్పు నేను అనేది ఏంటంటే స్వేచ్ఛకి సాంప్రదాయానికి జరుగుతున్న యుద్ధంలో స్వేచ్ఛ ఎంతవరకు ఉండాలి అనేది కూడా ఒక డెఫినేషన్ కావాల్సిన పరిస్థితి కనపడుతున్నాయి అంటే అడెంటరీ సంబంధాలు వాళ్ళు ఇష్టం కాబట్టి పెట్టుకోవచ్చు కాబట్టి సుప్రీం కోర్టు దానికి చట్టబద్ధ ఇచ్చింది కాబట్టి కుటుంబాన్ని వదిలేసి ఇంకోటితో నేను గటన్ అవుతాను నాకు పిల్లలతో సంబంధం లేదు భార్యతో సంబంధం లేదు ఒకవేళ అతను గటాన్ దలించుకుంటే అఫీషియల్ గా విడాకులు ఇచ్చి రాయర్ గారే ఎదురుగా ఉన్నారు కాబట్టి నేను అడగదలుచుకున్నాను వాస్తవంగా ఏంటంటే విడాకులు ఇవ్వదలుచుకుంటే అతను విడాకులు మ్యూచువల్ గా ఇచ్చుకోవచ్చు మ్యూచువల్ గా ఇస్తాయి నాకు ఎవరికి ఇస్తాం లేకపోయినా వాళ్ళు విడాకులు ఇచ్చుకోవచ్చు కానీ భరణం చెల్లించాల్సి వస్తుంది ఇంకా మహా అంటే మహా అయితే భరణం చెల్లించాల్సి వస్తుందేమో భరణం చెల్లించలేని పరిస్థితుల్లో దువ్వార శ్రీనివాస్ లేడు దువార శ్రీనివాస్ భరణం చెల్లించగల పరిస్థితిలోనే ఉన్నాడు ఆ కోర్టు కూడా ఒక పద్ధతి ప్రకారమే భరణం వేస్తుంది కానీ ఆ కేవలం విడాకులు ఇవ్వకుండా భార్య పిల్లలను వదిలేసి రెండు సంవత్సరాలుగా వాళ్ళని టచ్ లోకి లేకుండా గత ఆరు నెలలుగా పిల్లలు అనేక మార్లు ఫోన్లు చేసినా ఇలా మీడియాతో వాళ్ళు అక్కడికి పోవటానికి చాలా మంది తప్పబడుతున్నారు పడుతున్నారు ఏం చేస్తారు ఆరు నెలలుగా ఈ ఆరు నెలలుగా కాదు దాదాపుగా వన్ ఇయర్ నుంచి వాళ్ళు చాలా ట్రై చేస్తున్నారు వాళ్ళు చెప్తా ఉన్నారు మా తండ్రి చెలువగలం కోసం మేము చాలా ట్రై చేస్తాం తప్పనిసరి పరిస్థితులను మీడియాను తీసుకొని ఆ ఇంటి ముందుగా పోయి ధర్నా చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఏ ఇంట్లో పెళ్ళటాన్ని సెక్యూరిటీ గారిని ఎందుకు కట్టుకున్నారు తప్పు కదా వీరు మాదిరి మాట్లాడుతున్నారు ఆ రోజు నేను లేను ఉండుంటే పిలిచింది దాన్ని మరి ఆ సెక్యూరిటీ సిబ్బందిని దువారి శ్రీనివాస్ పనిని తప్పు పడుతున్నారా మాదిరి తప్పు పట్టలే కదా ఇంకా ఏమన్నారు ఏ జరిగిందో జరిగింది మేము కలిసే ఉంటామని చెప్తున్నారు అమ్మా మాదిరి మీ వల్లే ఇవాళ ఆ కుటుంబంలో వచ్చినాయి సరే తప్ప ఒప్ప పక్కన పెడితే ఈ రోజుకైనా మీరు ఆ కుటుంబం నుంచి పక్కకు దొరికితే ఆ కుటుంబం కలిసి ఉండకపోతే విడాకులు తీసుకున్న తర్వాత మీరు కలిసి ఉండొచ్చు మీరు కూడా విడాకులు తీసుకున్న తర్వాత కావాలంటే కానీ అఫీషియల్ గా ఏదో చట్టభర్త వచ్చింది కాబట్టి మేము ఇలా కొనసాగుతూ పోతాం అంటే మీకున్న స్వేచ్ఛని ఇలా వాడుకుంటామంటే సాంప్రదాయాలు పద త్రోపుకో ఈ సాంప్రదాయాల గురించి గతంలో దువ్వార శ్రీనివాస్ గారు చాలా మాట్లాడేవాళ్ళు పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ చాలా మాట్లాడేవాళ్ళు కానీ మాకు సాంప్రదాయాలతో పనిలేదు విలువతో ఈ సమాజంతో పనలేదు మాకు ఒక తీర్పు అవకాశం ఇచ్చింది కాబట్టి కలిసి అంటే సమాజం యాక్సెప్ట్ చేయదు ఆజాద్ గారు ఇక్కడ మేము క్లయింట్ కి సంబంధించి అంటే ఆవిడ నిన్న ఒక్కసారి సార్ ఒక ప్రెస్ మీట్ లో ఆవిడ ఏమన్నారు అంటే ఇది మా వ్యక్తిగత విషయం మేము కలిసి ఉంటే దీనికి చట్టమే అడ్డు చెప్పట్లేదు అప్పుడు నువ్వెవరు అడగడానికి నా విషయంలో మీరెవరు అడగడానికి అని చెప్పేసి ఆవిడ ఒక మాట అన్నారు అంటే భార్యాభర్తల మధ్యలోకి అంటే విడాకులు తీసుకోకుండా

సో ఇక్కడ మనకు పాయింట్ ఆలోచిద్దాం మీకు ఒక పాయింట్ చెప్తాను అంటే మీకు తెలిసిన విషయం మాకు తెలిసిన విషయాలు ఏంటంటే మాకు దగ్గర డాక్టర్ దగ్గర క్లయింట్ అనే వ్యక్తి నిజాన్ని చెప్పాలి ఓకేనమ్మా సో అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మేము అవి వాళ్ళ యొక్క వ్యక్తిగత విషయాన్ని షేర్ చేయడానికి రైట్ లేదు ఒకటి కాకపోతే ఇక్కడ మీరు అడిగిన చట్టపకారంగా అడిగిన విషయానికి సమాధానం చెప్తాను ఏది చట్టపరం గౌరాలుగా గౌరాలుగా చట్టపరంగా అడిగినా సమాధానం చెప్తాను ఒకటి మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే ఆయన ఈమె వదిలిపెట్టి ఉంటున్నారు సరే దానికి సంబంధించి వాళ్ళకి ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అలాంత్రియ పదం ఏదో వాడినట్టున్నారు ఓకే ఇప్పుడు మీకు విషయం చెప్తాను ఇక్కడ మన కార్తిక్ సార్ ఏమన్నారంటే ఆరు నెలల మట్టి దగ్గరకు రానివ్వట్లేదు అని చెప్పారు ఇక్కడ అంటే మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే సార్ నేనండి కొంచెం దయచేసి వినండి సార్ ఆ ఒకటి దువాడ హైందవి గారికి ఈయన ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అంటే ఇప్పుడు దాదాపు నాలుగు నెలల క్రితం ఏప్రిల్ నాడు ఆయన పల్లా కిమిడి పర్లాకిమిడి దాంట్లో ఒక గజ ఎస్ఆర్ఓ గజపతిలో సుమారుగా ఒక ల్యాండ్ని ఆ అమ్మాయి మీదవి గారి పేరు మీద ఆయన రిజిస్ట్రేషన్ చేశారు కంటిన్యూ చేశారు అంటే అది మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందో తెలియదు నేను మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తర్వాత దుబ్బాడు నవీన్ నవీనా గారు ఇంకొక అమ్మాయ కావచ్చు అమ్మే ఆమె కూడా ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు అది కూడా సేమ్ గజపతి పర్లాకిమిడి ఒరిషా దానికి సంబంధించి ఒక ల్యాండ్ ఏదైతే ఉందో అది కూడా ఆయన ఆమె పేరు మీద రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది గిఫ్ట్ చేయడం దాంట్లో కూడా ఏం చెప్పారంటే ప్రాపర్టీ ఎలాంగ్ విత్ అబ్సల్యూట్ రైట్స్ రైట్స్ టైటిల్ ఇంట్రెస్ట్ సో రైట్స్ ఇవన్నీ కూడా మీకు పూర్తి హక్కులతో సహా రాసించడం ఆయన ఆయన రాయడం జరిగిందండి అది మొత్తం హైందవి గారి పేరు మీద నవీన గారి పేరు మీద సుమ నాలుగు నెలల క్రితం ఆయన ఆ పిల్లలకి రాసించడం రాసి ఇవ్వడం జరిగిందమ్మా సో ఇదొకటండి ఇంకొకటి తర్వాత మీకు అంటే డైవర్స్ గ్రౌండ్స్ లో ఒక భాగం ఉంది అంటే ముఖ్యంగా ఫస్ట్ అదార్థ గ్రౌండ్ కావచ్చు కాకపోతే ఇంకొకటి ఏంటంటే మీకు డిజాషన్ గ్రౌండ్ అని ఉంటుందండి సో అంటే నేను ఓవరాల్ కామన్ సబ్జెక్ట్ చెప్తున్నాను మీరు ఇతర గురించి నాకు సంబంధం లేదు డిజాషన్ గ్రౌండ్ డిజాషన్ గ్రౌండ్ ఏంటంటే భార్యాభర్తలు ఎవరైనా సరే రెండు సంవత్సరాలకి మించి కూర్చోపెట్టుకోండి రెండు సంవత్సరాలకి మించి దూరం దూరంగా ఉండి వాళ్ళ మధ్య అలాంటి కొహోడేషన్ అంటారు అలాంటిది లేన లేనప్పుడు అది లీడ్స్ టు డైవర్స్ అండ్ సో అదొక తర్వాత వీరు ఆయన ఆగ్రీగా మ్యూచువల్ డైవర్స్ కావాలని చెప్పేసి పిటిషన్ కూడా ఫైల్ చేశారు వీరు కూడా పిటిషన్ ఫైల్ చేశారు సో అది అదేంటంటే అది పెండింగ్ లో ఉంది దానికి నెంబరింగ్ ఆ ప్రాసెస్ లో ఉందన్నమాట సో అయితే ఏంటంటే సడన్ గా ఈ బలిష్ అవ్వడానికి కారణం అంటే శ్రీనివాస్ గారు వాళ్ళ తల్లి గారు అంటే నాకు నా ఇంటర్వ్యూ ఒకటి చూశారు వాళ్ళ తల్లి గారు చెప్పింది ఏంటంటే ఆమె భౌతికత ప్రమాణం చేసి ఆర్థిక సంబంధమైన కోణాలు ఏంటండి ఈ ఇన్నాళ్ళు ఈ రెండు సంవత్సరాల్లో అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సహచర్యం తెలియదు కాదు అది అందరికి తెలిసిన విషయమే మరి అప్పుడు లేని వ్యవహారం ఇప్పుడు ఎందుకు ఆమె ధర్నా చేయాల్సి వచ్చింది అని చెప్పి అమ్మగారు అనడం జరిగింది అసలు నేను చూడలేదు వాళ్ళ అమ్మగారు అన్న వీడియో చెప్తాను ఇంకొకటి ఇంకొకటి చెప్తాను సార్ ఒకవేళ భార్య గాని భర్త గాని పుట్టింటికి రాకపోతే ఆర్సిఆర్ ఫైల్ చేయాలి అంటే ఇప్పుడు శ్రీనివాసరావు గారు ఆమె భార్యను పట్టించుకోలేదు అప్పుడు ఈ రెండు సంవత్సరాల కాలంలో ఆమె అంతకున్న రైట్ ఏంటి కాపులన్న రమ్మని చెప్పి ఆర్సిఆర్ నోటీస్ అన్న పంపాలి నేను ఆర్సిఆర్ పిటిషన్ అన్నా ఫైల్ చేయాలి సెక్షన్ నైన్ కింద సో ఆ రెండు ఆమె ఫైట్ చేయలేదు అంటే ఆమె యొక్క విడాక్ ఆమె యొక్క సంసారానికి సంబంధించిన హక్కులు ఏవైతే ఉన్నాయో ఆమె నిలబెట్టుకోలేదు అంటే నేను ఏమని కాదు ఎప్పుడైనా సరే ఎప్పుడైనా ఏ ఫ్యామిలీ అయినా సార్ అంటే భర్త కాపురానికి రాకపోయినా భార్య కాపురానికి రాకపోయినా టూ ఇయర్స్ వీడిగా కలిసి ఉన్నప్పుడు ఏమేం చేయాలి సంబంధిత న్యాయవాదిని సంప్రదించి ఆమె నోటీస్ పంపాలి ఇట్లా కాపురానికి రావట్లేదు వేరే ఇట్లా వేరే దగ్గర ఉంటున్నా తెలిసినా కాపురానికి రామ్మని చెప్పి నోటీస్ పంపాలి మీరు చెప్పినట్టు సో ఇదొకటి ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ ఫోర్ నైన్టీ ఎయిట్ ఉంది ఇప్పుడు సెక్షన్ బిఎన్ఎస్ ఉంది ఎయిటీ ఫైవ్ ఉంది సో దాని పరంగా మనం చర్యలు తీసుకోవచ్చు ఇకపోతే మెయింటెనెన్స్ అమ్మాయికి వివాహం అయిందంట ఇంకొక అమ్మాయికి వివాహం అయ్యేంత వరకు మెయింటెనెన్స్ చెల్లించాలి ఇప్పుడు వివాహం అయిన అమ్మాయికి మెయింటెనెన్స్ ఉండదు అలాగే ఇంకొక విషయం ఏంటంటే అంటే ఈ భారతదేశంలో ఇది ఇక అందరికి కోపం వస్తుంది ఆ అందరికి చాలా ఫీలింగ్ వస్తాయి నేను కాదట్లేదు కానీ చట్ట పెట్టుకుంటుంది అక్కడ చెప్పడం నా బాధ్యత ఒక వ్యక్తి అంటే భర్త సంపాదించిన ఆస్తిలో భార్యకి ఎలాంటి హక్కు ఉండదు అంటే సెల్ఫ్ ఎక్వేర్ ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నాను నేను నేను చెప్పేది సెల్ఫ్ ఎక్వైర్ ప్రాపర్టీ కష్టార్జితం గురించి మాట్లాడుతున్నాను అంటే ఇక్కడ భర్తనే కాదు భార్య సంపాదించిన ఇప్పుడు మీరు సంపాదించిన నేను సంపాదించిన కష్టం కష్టపడి సంపాదించిన కష్టార్జితంలో ఎవరికి రైట్ ఉండదు సో ఎవరికి ఉండదు రైట్ అది మీరు ఎవరైనా సరే భారతదేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉన్నా నూట నలభై మంది ఉన్నా ఎవరైనా సరే అందరికీ ఒప్పిస్తుంది ఇక రాజకీయ నాయకుల సంబంధం లేదు లాయర్లతో సంబంధం జర్నలిస్టు తో సంబంధం లేదు ఎవరైనా మేషరైన ఒక వ్యక్తి తనకు తాను సంపాదించి జీవితంలో సంపాదించిన హక్కు ఏదైతే ఉందో ఆస్తి ఏదైతే ఉందో అది ఎవరికి అక్క ఉండదు బాధికి ఉండదు పిల్లలకు ఉండదు ఎవరికి ఉండదు సరే సాంప్రదాయం మాదిరిగా నేను ఇలాంటివి నేను ఖండిస్తాను ఆ విషయం నేను ఎప్పుడు కూడా ఖండిస్తాను కానీ ఏంటంటే ఇన్ని అవకాశాలు ఉన్నప్పుడు ఆమె సద్వినియోగం చేసుకోలేదు ఈ రెండు సంవత్సరాల పీరియడ్ కాలంలో సద్వినియోగం చేసుకోలేదు అది అది జనరల్ క్వశ్చన్ అండి అడిగితే నేనని కాదు కామనికంతా అడిగిన ప్రశ్న సో ఒకటండి తర్వాత ఆయన గతంలో మన ఇప్పుడున్న డిప్యూటీ సిఎం గారు మహానుభావులు సో ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడటం వల్ల కొంచెం ఇది వైరం నేను అనుకున్నాను సో దానికి సంబంధించి ఆయన మరి ఇప్పుడు చేరుకొని ఆయన మరి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఆయన క్షమాపతి లేదని మనకు తెలియని విషయం అది రాజకీయాలకు సంబంధించిన విషయం అది నాకైతే గారు మీరు రావణ చిన్న ఎకనామిక్ ఇష్యూస్ ఫైనాన్స్ ఇష్యూ సంబంధించి ఒక చిన్న క్లారిటీ ఏంటి అంటే యాక్చువల్ గా దువ్వాడ శ్రీనివాస్ దువ్వాడ వాణి పెద్ద జరిగే నాటికి దువ్వాడు శ్రీనివాస్ ఆర్థిక స్థితి ఏంటి అంటే ఒక ప్రైవేట్ స్కూల్ నడుపుతా ఉన్నాడు అది కూడా చాలా లాసులో ఉంది అయితే దువ్వాడ వాణి వాళ్ళ ఫాదర్ అనేక కోట్ల అధిపతి ఆ రోజుకే పొలిటికల్ గా ఒక స్టాండర్డ్ గా కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తి అప్పటికే ఆ పెంచి పేరు ఉంది అయితే వాళ్ళ ఇంటికి అల్లుడిగా పోయినటువంటి వాస్తవంగా ప్రేమ దువ్వార వానికి కి మధ్య ఉన్నది లవ్ లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ కూడా వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోలేదు శ్రీనివాస్ ని అల్రెడీ యాక్సెప్ట్ చేయలేదు ఎందుకంటే దువ్వడి శ్రీనివాస్ కి ఎదగలేదని కారణం చేస్తే యాక్సెప్ట్ చేయలేదు కానీ దువ్వాడ వాణి గట్టిగా ఫోర్స్ చేసి పేరెంట్స్ ని ఒక టైంలో ఒక నైట్ కనబడకుండా కూడా వాళ్ళు జరిగిన పాత సంఘటన మనం తవ్వుకుని ఏముంది కానీ ఆ వాళ్ళు అందుకని స్కిప్ చేస్తున్నాను సరే అట్టా పెళ్ళైంది ఆ పెళ్ళయిన తర్వాత వాస్తవానికి దువ్వాడ వాణికి సంబంధించినటువంటి ఒక ఆస్తి నమ్మి ఇప్పుడు మాధురితో కలిసి ఉంటున్నారు కదా ఒక ఇల్లు మా మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళని ఇవ్వండి అని చెప్పేసి అంటున్నారు కదా ఆ ఇల్లు వాణికి సంబంధించినటువంటి అంటే వాళ్ళ అమ్మా నాన్నకి సంబంధించినటువంటి ఒక ఆస్తి ల్యాండ్ నమ్మేసి ఇల్లు కట్టేసి అంటే ల్యాండ్ ఇంటి ఇల్లు కాదు కింద ల్యాండ్ అంటే ల్యాండ్ కొనేసి ఆ ని తన పేరుతో రిజిస్టర్ చేసుకున్నారు సరే భర్తాయి కదా ఆ రోజుకి అంత ఓకే వాళ్ళిద్దరి మధ్య ఉన్న అండర్స్టాండింగ్ ఆ రోజుకి ఓకే కానీ ఆ ఇంట్లో గత రెండు సంవత్సరాలుగా సంవత్సరాలు కారణంగా వాళ్ళని పోనిట్టారు దువ్వాడ వాణిని వెళ్ళని రానిట్టలేదు దువ్వాడ పిల్లల్ని రానిట్టేది ఒక విషయం ఏంటంటే పిల్లలకి తండ్రికి ఉండాల్సింది కేవలం ఫైనాన్షియల్ సంబంధాలే కాదు ఖచ్చితంగా మానవతా సంబంధాలు ఉంటాయి పిల్లలు బట్టి తండ్రి కోర్టు కూడా మీరు రాయరు మీరే చెప్పాలి ఖచ్చితంగా భార్యకి భర్తకి విడాకులు ఇస్తారేమో కానీ పిల్లలకి తండ్రికి ఎలాంటి చెప్పారు చె పిల్లలు కాదు నేను ఒక మాట చెప్పనండి ఒక మాట చెప్పనండి పిల్లలు తండ్రిని కలుస్తామని చెప్తున్నప్పుడు కలవకుండా ఎలవ్ చేయకుండా ఆ ఇంట్లోకి రానికుండా తండ్రి ఖచ్చితంగా తండ్రి ఉంటే ఇంట్లోకి పోయే హక్కు పిల్లలకు ఉండాలి అది మరి రాయ రాగా ఉందని ఒకసారి మీరు చెప్పండి కానీ ట్రెడిషనల్ గా సాంప్రదాయంలో మాత్రం ఖచ్చితంగా మనం పాటిస్తున్న ఈ ప్రకారం అది సాంప్రదాయక హక్కుగా వస్తుంది తండ్రి ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళే హక్కు మరి లాగా లేదా మీరు చెప్తారు అది వేరే విషయం నేను అనేది ఏంటంటే ఒక మనం పాటిస్తున్నటువంటి సాంప్రదాయాలు తండ్రితో కలిసి ఉండే హక్కు పిల్లలకు ఉంది తండ్రితో బాణి పంచుకునే హక్కు పిల్లలకు ఉంది హక్కు ప్రకారం వెళ్తానంటే రానివ్వలేదు హక్కుతో మాట్లాడతానంటే ఇవ్వలేదు హక్కుతో ఇంకోటి ఏంటంటే ఈవెన్తో ఆ ఇల్లు కూడా వాస్తవంగా వానికి సంబంధించాలి కాదు టెక్నికల్ గా కేవలం టెక్నికల్ గా దువార్ శ్రీనివాస్ పేరు మీద ఉంటే మాత్రమే అతను అతను చేయటానికి అవకాశం ఉన్నటువంటి పదం ఇంకొకటి ఏంటంటే మీరు అన్నట్టు రెండు నెలలుగా కంటిన్యూస్ గా కాపురం లేకపోవటం కూడా కాదు రెండు వాస్తవం ఏంటంటే మీకు తెలుసు మీకు తెలుసు మీరు రాజకీయాలను కూడా కొంచెం ఫాలో అవుతున్నారు వాస్తవానికి దువ్వాడ శ్రీనివాస్ గారి టికెట్ అనౌన్స్ చేసింది అప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం టూ ఇయర్స్ క్రితం హాఫ్ ఇయర్ క్రితం వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితం నుంచే వాళ్ళకి ఘర్షణలు ఉన్నమాట వాస్తవం తర్వాత వాణి గారి టికెట్ మార్చారు శ్రీనివాస్ గారికి కేటాయించిన టికెట్ టెక్కల టికెట్ మళ్ళా వాళ్ళ భార్యకి మార్చారు ఎందుకు మార్చారు అంటే నా భర్త నాతో కలిసి ఉంటలేదు అతను వేరాలకు సంబంధం పెట్టుకున్నాడు అది ఇది అంటే పంచాయతీ జరిగి లేదు ఇదే నెగిటివ్ పోతే జనంలోకి అందుకని కి ఇద్దామని చేసి మార్చారు మార్చిన తర్వాత మళ్ళా శ్రీనివాస్ ఏం చేశాడు వాణితో రాజుడి గురించుకొని లేదు కాపురం చేస్తాను కలిసే ఉంటామని చెప్పేసి మళ్ళా ఇంటికి వచ్చాడు వాణితో కలిసి ఉన్నాడు కలిసి ఉన్న తర్వాత మళ్ళా శ్రీనివాస్ పేరు మీద టికెట్ మార్చారు కుటుంబంలో బానే ఉంది కదా అని మళ్ళీ ఏం చేస్తాడు టికెట్ తన పేరు మీద అనౌన్స్ చేయగానే మళ్ళీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు కట్టబడేటువంటి ఇంట్లోకి వెళ్ళిపోయి మాధుడితో కలిసి ఉంటాం స్టార్ట్ చేశాడు అప్పుడు వాళ్ళని ఇండిపెండెంట్ గా కూడా పోటీ చేద్దాం అనుకుంది అప్పుడు కూడా పార్టీ పెద్దలు పంచాయతీ పెట్టారు పంచాయతీ చేశారు సో వాళ్ళిద్దరు మధ్య సహేదు గురించారు మీరు అన్నట్టు ఆస్తులు కొన్ని రాపిచ్చారు పిల్లల పేరు మీద కొన్ని ఆస్తులు రాపిచ్చారు నేను కాదంటే కాదనిది లేదు పిల్లల పేరుతో కొన్ని ఆస్తులు రాపిచ్చేశారు కాదనేది ఏం లేదు అర్థం మాత్రం ఆస్తులు రాపిచ్చారు కాబట్టి ఇక పిల్లలతో భారత సంబంధం లేదని కాదు ఆ రోజు ఆయన చెప్పిన మాట ఏంటంటే ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని ఓన్ చేసుకుంటాను నాకు ఇప్పుడు వివాహేతర సంబంధాన్ని వాళ్ళు పాయింట్అవుట్ చేయటం ఎప్పుడు కుటుంబాన్ని డిజైన్ చేసుకున్నారు కాబట్టి ఇప్పుడు వివాహితర సంబంధాన్ని లేకపోతే వాళ్ళు కూడా మీరు అనొచ్చు రెండు సంవత్సరాల క్రితం నుంచి వాళ్ళ మధ్య సంబంధం ఉంది కదా ఆ రోజు వాణి గారు పాయింట్అవుట్ చేయలేదు కదా నిజమే కానీ ఈ వివాహితర సంబంధం కుటుంబాన్ని వదిలేసే వరకు వస్తాను ఊహించలేదు పిల్లలను కూడా డిజైన్ చేసుకునేంత వరకు వస్తాను ఊహించలేదు కానీ పరిస్థితిలో చాలా మార్పు వచ్చింది ఆరు నెలల నుంచి పూర్తిగా టచ్ లో లేకుండా వాళ్ళ ఫోన్లు ఎత్తకుండా వాళ్ళ మెసేజ్ రిప్లై ఇవ్వకుండా ఉంటే పరిస్థితిలోనే పిల్లలు ఒక మీడియం తీసుకుపోయి ఇంటి ముందు ధర్నా చేసే పరిస్థితికి వచ్చారు అనేక ప్రయత్నాల తర్వాత ఈ ప్రయత్నం జరిగింది ఇప్పుడు ఒకటండి మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే పిల్లల పిల్లలకే ఏమంటే ఇప్పుడు ఒకటండి ఈ ప్రపంచంలో అంత కష్టపడి పిల్లల కోసమే డబ్బు కష్టపడినా పిల్లల కోసమే సో ఇప్పుడు మన పిల్లల రైట్స్ కాదనేది అంత ఎవరికి లేదు ఒకటి తర్వాత మీరు అన్నట్టుగానే ఇప్పుడు అంటే ఆయన పేరు మీద ఇల్లుంది అన్నప్పుడు అజెంట్ అయితే వనర్షిప్ ఆయన అవుతుంది ఒకవేళ పెట్టారు వీళ్ళే డబ్బుతో ఖర్చు దాని దాన్ని రిజిస్ట్రేషన్ ఆఫ్ క్యాన్సలేషన్ వీలు ఉంటాయి మన దానికి సంబంధించి ఒక పిటిషన్ ఫైల్ చేసుకుంటే కోర్టు వారు విచారించి అది ఏదైతే రిజిస్ట్రేషన్ ఏదైతే ఉందో దాన్ని క్యాన్సిల్ చేసే టైటిల్ టైటిల్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్ గా మీకు వచ్చే అవకాశం ఉంటుంది అయితే ఇక్కడ సమస్య ఒకటండి ఇప్పుడు సమస్య ఏంటంటే ఇది మీరు అన్నట్టుగానే చిరిపి చిరిపి గాలి అయ్యి లాస్ట్ ఈ రోజు అరెస్ట్ అయింది అని చెప్పి అనుకుంటున్నాను ఇంకొకటి ఏంటంటే మీకు విషయం చెప్పాలి ఇప్పుడు ఇప్పుడు మాధురి అనే ఆమె ఇప్పుడు నాకు మా మాకు మా లా ఫార్మ్ కి సంబంధించి మా నామిడియా లాఫారం సంబంధించి ఇప్పుడు క్లైంట్ కాదా మీకు ఆ విషయం చెప్తున్నాను ఆమె రెండు వేల పద్దెనిమిదిలోనే మాకు అప్రోచ్ అవ్వడం జరిగింది సో వాళ్ళ సంబంధించిన ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని కేసులు సో అప్పుడే మేము కొన్ని టెక్కలు పెట్టడం జరిగింది అక్కడ మేము ఆ కేసులు ఏదైతే సాల్వ్ చేసాం ఆమె కూచిపూడి డాన్సర్గా వాళ్ళ సంబంధించిన కొన్ని అంటే కొన్ని ఉంటే అప్పుడు మనల్ని అప్రోచ్ అవ్వడం జరిగింది ఈ ఇవాళ రేపు నిన్న ఈ మధ్యకాలంలో మాకైతే నన్నైతే అప్రోచ్ అయ్యింది కాదు ఆమె మాకు పాత సో మా లాఫార్ ఎప్పటి నుంచి కూడా సంబంధించిన లీగల్ అడ్వైస్ అనేది కూడా అడుగుతా ఉంటారు సో ఆ సందర్భంలో నేను ఒక టూ డేస్ నుంచి ఆమె మన ఆఫీస్ కి కాంటాక్ట్ అవుతున్నా కూడా నేను అంటే నేను కొంచెం బిజీ కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేకపోయాను తర్వాత నిన్న ఆమె నిన్న కొంచెం సండే కాబట్టి మాట్లాడితే ఆమె చెప్పుకోవచ్చు మొత్తం ఇదంతా సో అంటే ఏంటంటే ఇక్కడ పిల్లల విషయంలోనే కొంచెం నిన్న కూడా ఏదో సాయంత్రం యాక్సిడెంట్ అయింది అని చెప్పేసి ఫోన్ చేసినాను యాక్సిడెంట్ అయ్యానండి ఇట్లా నాకు నేను ట్రీట్మెంట్ తీసుకోను అదిగంటే నేను మేము చెప్పాను ట్రీట్మెంట్ తీసుకోవాలి మరి బాగుంది చెప్పడం వల్ల సార్ అదే ఇన్వెస్టిగేషన్ నడుస్తున్నట్టుంది యాక్సిడెంట్ కార్ యాక్సిడెంట్ నేను చాలా డిప్రెషన్ అయ్యానండి పిల్లల విషయంలో ఇవన్నీ అనేసరికి బాధపడుతున్నాను సో అని చెప్పి ఆమె చెప్పారు సార్ ఇప్పుడు అది పోలీసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాను దానికి ఏంటంటే అనేది అది ఇన్వెస్టిగేషన్లో చేస్తారు ఒకటండి నేను ఏమంటున్నానంటే సార్ ఇప్పటికైనా అంటే జనరల్ గా ఈ ఫ్లోరింగ్స్ ఇవన్నీ కూడా పక్కన పెడితే ఇప్పటికైనా వాళ్ళు కుటుంబ పరంగా కూర్చొని ఏదన్నా గా సెటిల్మెంట్ చేసుకుంటే బాగుండదండి ఎందుకంటే పిల్లలు అన్యాయం అయిపోతారు అది బాధనిపిస్తుంది ఎవరి పిల్లలనే ఒకటేనండి ఇప్పుడు ఇక్కడ ఉన్నారు అక్కడ ముగ్గురు రాధులు ఉన్నారు సో ఇప్పుడు ఐదుగురు ఆడపిల్లలు ఎంత ఎవరైనా ఇప్పుడు ఇతర నారీల తేదీ దేవత సో మహిళల విషయంలో కొద్ది జాగ్రత్తగా ఉండాలి ఆయన శ్రీనివాసరావు గారు కూడా సో అది ఆయన ఇష్టమే నాకు వ్యక్తిగత విషయం మనం చెప్పేది కాదు మనకి అవసరం కూడా లేదు కాకపోతే పిల్లల ఆడపిల్ల అందరూ ఆడపిల్లలో ఉన్నారు ఇక్కడ సో ఈ ఆడపిల్లల విషయంలో కొద్ది జాగ్రత్తగా ఆచితూచి అడిగేస్తే బాగుంటుంది అంటే మామూలుగా ఇప్పుడు ఇప్పుడైనా మరి కుటుంబ సమాజం పెద్దలు కూర్చొని సెటిల్మెంట్ చేసుకుంటారా ఏంటనేది మనం ఆలోచించాలి ఎస్ మీరు చెప్పింది ఒక విషయం నేను ఏకీభవిస్తున్నాను ఆజాద్ గారు కరెక్ట్ మీరు చెప్పిన చివర్లో ఎందుకంటే ఇక్కడ ఇద్దరు అక్కడ మొత్తం ముగ్గురు మొత్తం మైనర్లు మైజర్లు మొత్తం కలిపితే ఐదుగురు ఆడే పిల్లలు వాళ్ళు సరే పోనీయండి సార్ వాళ్ళంటే వాళ్ళని పక్కన పెట్టి మరీ నేను చెప్తున్నాను వాళ్ళని పక్కన పెట్టి మరీ ఈ ముగ్గురు ముగ్గురు మధ్య ఉన్న వివాదం ఐదుగురు రేపటి బావి భారత పౌరులకు సంబంధించిన ఆడబిడ్డలకు సంబంధించినటువంటి విషయం ఖచ్చితంగా వాళ్ళ కెరియర్ కి ఇబ్బంది కాకుండా వాళ్ళ అవకాశాలకు ఇబ్బంది కాకుండా వాళ్ళ కెరియర్ లో వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొని విధంగా వాళ్ళ సంబంధాలు తెచ్చిపడాలి ఎందుకంటే ఇంకొక విషయం ఇక్కడ మాధురి గారు ఆమె చెప్తున్న మాట ప్రకారమే నేను చెప్తుంది కాదు ఇంకా డైవర్ తీసుకోలేదు దువారా శ్రీనివాస్ గారు తన బా వాణి గారితో ఎలాంటి డైవర్స్ తీసుకోలేదు సో కాబట్టి డ్రైవర్ తీసుకోకుండా కేవలం సుప్రీంకోర్టు చట్ట తీర్పు ప్రకారం ఉన్న ఒక చట్టబద్ధత అడల్టరీ సంబంధాన్ని కొనసాగిస్తా ఉన్నారు నేనేమన్నానంటే మాధురి గారు చెప్తుంది మా మధ్య ఉంది గైడు పెన్ ఫ్రెండ్ లేక ఇలాంటి సంబంధాలు అని చెప్తున్నారు కాబట్టి సో కొంతకాలం ఏదైతే వీళ్ళు చట్ట ప్రకారం ఏదో డైవర్సులు తీసుకొని కుటుంబాలకు బాధితులు అప్పచెప్పి కుటుంబాలను ఓన్ చేసుకుని ముందు పిల్లల భవిష్యత్తు కోసం అయినా సరే ఈ సంబంధాల జాగ్రత్తగా ఉండాలి చెప్పండి అదేనండి ఎందుకంటే ఇక్కడ ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు ఎవరు ఆడపిల్ల ఒకటేనండి వీళ్ళ జీవితం అనేది అంతా అయిపోయింది చూసేశారు సో ఇప్పుడైనా కూర్చొని పిల్లల విషయం ఒకసారి ఒక నిర్ణయం తీసుకుంటే బాగుంటది అలాగే తర్వాత ఈ కొన్ని ఏవైతే ఇప్పుడు ఏవైతే మాటలు ఉన్నాయి కదా డెలివరీ గురించి మాట్లాడుతున్నాడు నాకు కూడా నచ్చలేదు అలాంటి పిల్లల దాకా వెళ్లకుండా ఉంటే చట్టపరంగా వెళ్తామా లేకపోతే ఇంకో రకంగా వెళ్తమా అనేది చూడాలి తర్వాత మాధురి గారు కొంచెం అంటే ఫోన్ అందుబాటులో లేదు ఇప్పుడు అందుబాటులో రాగానే దీనికి సంబంధించి హైకోర్టు రిట్ అవుట్ ఫైల్ చేస్తా ఉన్నాం కొన్ని మీద కూడా ఆమె చెప్పడం జరిగింది అది కూడా ప్లాన్ చేస్తా ఉన్నాను అలాగే వైలేషన్ ఆఫ్ హ్యూమన్ రైట్స్ అదే చిన్నపిల్లల విషయం అది కూడా మేము మాట్లాడతాం చట్టం కానీ ఏదేమైనా సార్ చట్టం అనేది ఏంటంటే మన క్రమశిక్షణలో పెట్టడానికి మాత్రం ఉపయోగపడుతుంది కానీ మీరు అన్నట్టు సాంప్రదాయాన్ని దొంగలు రకమని చట్టం చెప్పదు సో మన సాంప్రదాయాన్ని మనం రెస్పెక్ట్ ఇయ్యాలి అలాగే సాంప్రదాయ వాదుల్ని ఎవరైతే ఉన్నదో అందరినీ గౌరవించాలి కాకపోతే ఆయన ఆయన అంటే నేను అనుకుంటున్నా గతంలో చేసిన ఈ రాజకీయ పరంగా కామెంట్స్ కానీ అదే అది నేను ఒప్పుకుంటాను ఎందుకంటే ఒక నోబుల్ వ్యక్తిగా ఉన్నప్పుడు పది మందికి మనం ఒక వెలుగు లేఖలాగా ఉండాలి సో మరి అంటే ఆయన మన క్లయింట్ గా ఉంది కాబట్టి నేను ఆయన గురించి మనం మాట్లాడటానికి మనకు రైట్ అయితే లేదు సో మాధురి గారి విషయంలో ఏంటంటే ఆయన అంటే ఇప్పుడు అంటే ఈ ట్రోలింగ్ ఇట్లా అయిందేమో కానీ మేము గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడు ఉన్నప్పుడు కూడా ఆమె చాలా అంటే డాన్స్ సంబంధించిన విషయాల్లో కానీ కోలాట బృందాలను ఆమె తీసుకెళ్తాం అలా కొన్ని ఛానల్స్ కూడా ఆమె వచ్చినాయి అప్పుడు అంటే ఒక సాంప్రదాయ వారికి ఉండేదమ్మ అదైతే నేను చెప్తాను అంటే నేను సర్టిఫికేట్ ఇవ్వడం కాదు నాకు తెలిసిన వ్యక్తి నేను చెప్తున్నాను అంతే తప్ప నా అదేం లేదు ఎవరిని పోగొట్టాలి అలా మా రాళ్ళు అవన్నీ ఉండవు ఎవరు సమానం అంతా మాకు అందరి సమానం మా చట్ట ప్రకారం మా ఏం చేయాలో మాకు ఉన్న రైట్స్ ప్రకారం మేము మాకు పీజేస్తున్నారు మేము కొట్లాడుతున్నాం అంతేగాని అంటే మీరు అంటే ఒక కామన్ మ్యాన్ గా ఒక సమాజాన్ని ప్రేమించే వ్యక్తిగా నేను చెప్పేది ఏంటంటే ఇలాంటి వ్యవహారాలు అలాగే కుటుంబ వ్యవహారాలు ఇది సమాజానికి సంబంధించిన వ్యవహారం కాదు కుటుంబ వ్యవహారాలు దీని యొక్క ఇంపాక్ట్ సమాజం మీద పడుతుంది సో పది మందికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తులు ఇట్లా వ్యవహరించకూడదు సో దానికి సంబంధించి మరి అంటే నా నుంచి కుటుంబ పరంగా కూర్చొని నిర్ణయం అలాగే అనుకుంటున్నాను కోరుకున్నాను సార్ ఓకే రైట్ ఆజాద్ గారు